ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, ఈ దేశానికి దిశ నిర్దేశన ఇచ్చిన మహనీయుని అరవై ఎనిమిదవ వర్ధంతి వారికి ఇప్పుడే నివాళులర్పించడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ అణగారిన వర్గాలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను మోసం చేస్తూ మరి పదేళ్ళు గడిపేసింది. దాంతోపాటు మరి ఇప్పుడు నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి నేను ఆరు గ్యారెంటీలు అని పది గ్యారెంటీలు అని చెప్పి అలా మోసం చేస్తూ ఇలా చదువుకునే పిల్లలకు స్కాలర్షిప్లు ఇవ్వలేని పరిస్థితిలో దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే నిజంగా కూడా బాధాకర విషయం. ఎందుకంటే అన్ని వర్గాలు కూడా ఇలా బాధపడతా ఉన్నాయి. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు. ఎందుకు బాధపడుతున్నారు? వాళ్ళకి రాజ్యాంగ ఫలాలు అందలేని పరిస్థితుల్లో ఇలా భూములు భూముల విషయంలో ధరణి వచ్చి ఇలా రైతులందరూ కూడా మా మా వందల సంవత్సరాల నుంచి మా పేరు మీద ఉన్న భూమి ఇలా మా పేరు మీద లేకుండా చేస్తున్నారు. మరి దళారీల పేర్ల మీద ఎట్లయితుంది మాకు తెలియకుండా, మాకు నోటీసు లేకుండా కూడా ఇలా ఎస్సీల భూములన్నీ కూడా ఇలా లోన్ పేరు మీద పోతున్నాయి. మరి ఇలా డంప్ యార్డ్ల పేరు మీద, అదేవిధంగా ఇలా మార్కెట్ యార్డ్ల పేరు మీద కూడా మరి ఎస్సీ భూములనే తీసుకోవడం నిజంగా కూడా సిగ్గుచేటు. సంగారెడ్డి ప్రాంతంలో గతంలో మరి యాభై ఏళ్ళ కింద, అరవై ఏళ్ళ కింద పేదల కోసం బతుకుమనిచ్చిన భూములను ఇలా మరి ప్రభుత్వం గుంజుకోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి ఇదే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో బీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు చెప్పింది, మేము ఎవరి భూములు గుంజుకోము, మేము దళితుల భూములు ఇలా అసెంట్ భూములు కూడా పట్టాలు ఇస్తాం, అమ్ముకునే విధంగా హక్కుని ఇస్తాం వాళ్ళకని చెప్పి ఇలా మోసం చేస్తా ఉంది. ఇలా దళితుల విషయంలో, బీసీల విషయంలో ఇలా ముఖ్యమంత్రి చాలా చిన్న చూపు చూస్తున్నాడని అర్థమవుతా ఉంది. కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మరి సంవత్సరం అవుతా ఉంటే ఇలా సంబరాలు చేస్తా ఉన్నారు. ఎందుకు ఈ సంబరాలు, ఎవరి కోసం ఈ సంబరాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకు ఇలా రైతులను జైల్లో పెట్టినందుక ఈ సంబరాలు, దళితుల భూములు గుంజుకున్నందుక ఈ సంబరాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మరి ఇలా రాష్ట్రంలో రైతులు బాధపడుతున్నారు, దళితులు బాధపడుతున్నారు, గిరిజనులు బాధపడుతున్నారు, బీసీలు బాధపడుతున్నారు, మైనార్టీలు బాధ, ఎవరు బాధ, అందరూ బాధపడుతుంటే ఉత్సవాలు ఎందుకు చేస్తున్నారు నాకు అర్థమవుతలేదు. మీరు అది ఆరు గ్యారంటీల సంగతి ఏంది చెప్పు ఫస్ట్. నువ్వు నీ ఆరు గ్యారంటీలు ఏ గ్యారంటీ ఇచ్చి నువ్వు నిలబెట్టుకున్నావని మేము ఇలా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే మరి చేతగాని హామీలు ఇచ్చి చేతగాని హామీలు ఇచ్చి ఇలా ప్రజలను మోసం చేసి ఇలా గద్దెనెక్కిండు ముఖ్యమంత్రి గారు. మీరు చేత కాకుంటే గద్దె దిగండి, మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ బాధపడతా ఉన్నారు, అందరూ బాధపడుతుంటే ఉత్సవాలు చేయడం సిగ్గు చేటని మేము ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇలా ఎస్సీ ఎస్టీకి సంబంధించి, బీసీలకు సంబంధించి సబ్లా నిధులు రావట్లేదు, రాజ్యాంగబద్ధంగా రావాల్సిన సప్లా నిధులు రావట్లేదు, అదేవిధంగా సబ్సిడీలు రావట్లేదు. మరి ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఎత్తేసిర్రు, మేము కొత్త స్కీమ్ ఇస్తాం, మేము ముఖ్యమంత్రి కాగానే ఆ మూడు మూడు నెలలకే ఎస్సీల ఖాతాల్లో ఆరు లక్షలు వేస్తాం, విద్యార్థుల ఖాతాల్లో మూడు మూడు లక్షలు వేస్తామని ఎక్కడ పోయినాయి? ఇలా చదువుకు వాళ్ళ స్కూల్ కాలేజీలో పిల్లలు చదువుకుంటే వాళ్ళ స్కాలర్షిప్ రాకపోతే వాళ్ళ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు. ఎంత ఘోరమైన పరిస్థితుల్లో ఇలా విద్యార్థులు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులంతా ఇలా రోడ్ల మీదకి వస్తా ఉన్నారు. ఎందుకు వస్తున్నారు? మీ స్కాలర్షిప్లు రాలే, మూడు సంవత్సరాలు స్కాలర్షిప్ రాలే, మీకు సర్టిఫికేట్ ఏమని యాజమాన్యం ఇలా కాలేజీల యాజమాన్యం మీరు పిల్లల్ని బెదిరిస్తా ఉన్నది. ఆ పిల్లలు భ- భయభ్రాంతులకు గురయ్యి అలా కాలేజీకి పోలేని పరిస్థితిలో మరి ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నది. కాబట్టి ఖబర్దారు ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాం, పిల్లలకు సంబంధించిన స్కాలర్షిప్లు ఎంబడే విడుదల చేయాలి, ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి. చాతగాని అందుకు ఎందుకు ఇచ్చినావు, ఇలా నువ్వు హామీ ఎందుకు ఇచ్చినావు? గద్దె దిగాలే, ఇస్తే ఖచ్చితంగా మీరు గ్యారెంటీలను అమలు చేయాలని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టల్లో విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయ్యి బాధపడుతుంటే, అస్వస్థతకు గురవుతా ఉంటే, చనిపోతా ఉంటే ఇలా రాష్ట్ర ప్రభుత్వం సిగ్గు లేకుండా సంబరాలు జరుపుతా ఉంది. ఎందుకు ఈ సంబరాలు మేము మళ్ళీ ప్రశ్నిస్తా ఉన్నాం? ఎందుకంటే ఇప్పుడు పురుగులన్నం వచ్చి మరి ఆ పిల్లలకు హాస్టళ్లకు మరి ఆ పాములు వచ్చి పిల్లలను కరిసే పరిస్థితిలో ఉన్నది. ఇక నేను అధికారంలో రాగానే సన్న బియ్యం పెడతా, వాళ్ళను హైటెక్ హాస్టల్ కట్టిస్తా అని చెప్పిన ప్రభుత్వం కనీసం ఇవాళ ఈ జిల్లాలో ముగ్గురు అమ్మాయిలు చనిపోతే, రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై మంది చనిపోతే ఒక్క రాష్ట్ర మంత్రి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు కూడా ఆ పిల్లల కుటుంబాలను పరిస్థితి లేని దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ముఖం లేక హాస్టల్ పోతలేరు. ఎందుకంటే ఆడ బియ్యం ఉంటే నూనె ఉంటలేదు, నూనె ఉంటే బియ్యం ఉంటలేదు. కాబట్టి మరి హాస్టల్లో చదువుతున్న పిల్లలకు నాణ్యమైన విద్యను ఇవ్వాల్సిన అవసరం ఉంది, నాణ్యమైన ఫుడ్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇలా మొత్తము వార్డెన్ వ్యవస్థ కూడా నిర్వీర్యమైపోయింది. మరి ఎక్కడ కూడా మరి పద్ధతితో పనిచేయట్లేదు, స్పోర్ట్స్ మెడల్ రావట్లేదు, వాళ్ళకి దుస్తులు రావట్లేదు. కాబట్టి ప్రభుత్వం వెంబడే బడ్జెట్ కేటాయించి ఆ పిల్లలందరికీ కూడా సక్రమంగా మరి విద్యను అందే విధంగా, ఫుడ్ భోజనం అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకొని మరి మాట ఇచ్చిన ప్రకారం మాటలు నిలబెట్టుకోవాలని ఈ ముఖ్యమంత్రి కోరుతా ఉన్నాం.